Hello viewers, welcome to Politikos. నేను మీ జర్నలిస్ట్ శ్రీకాంత్. ప్రస్తుతం మనం Erragadda రైతు బజార్లో ఉన్నాం. అసలు ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు మరి ఇలా మన గత వారం రెండు మూడు వారాల నుంచి చూసుకుంటే కూడా ధరలు ఎక్కడికెక్కడ పెరిగిపోతా ఉన్నాయి. సో ఈ వారం ధరలు ఎట్లా ఉన్నాయి, సో ప్రజలు కొనేటట్టు ఉన్నాయా లేకపోతే ప్రజలు మళ్ళీ ఇబ్బంది పడుతున్నారా? ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైతు బజార్లో ఉన్నటువంటి వ్యాపారులు ఉన్నారో ఆ బోర్డు రేట్కి అమ్ముతున్నారా లేకపోతే ఎలాంటి రేట్లకు అమ్ముతున్నారో, ఎంతకు వస్తున్నాయి కూరగాయలు అసలు లేకపోతే ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులను అటు ప్రజలను అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఈ కూరగాయల ధరలు ఇంత పెరిగిపోవడానికి గల కారణం ఏంది?
ఏం పెరిగిపోయినా సార్, ఎంత పెరిగినా ఏం పెరిగినా సార్, అన్ని రేటు మామూలు రేటు ఉన్నాయి. బీన్స్ నలభై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు అమ్ముతున్నాం. క్యారెట్ ముప్పై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు అమ్ముతున్నాం. ఏమొస్తుంది సార్ రైతుకు? ఆడు ఆరు నెలలు కష్టపడాలి. ఆరు నెలలు కష్టపడితే ఇరవై ఇరవై ఐదు రూపాయలు అవుతుంది మార్కెట్. ఇరవై ఏడు రూపాయలు బోర్డు రాసింది, ఇరవై ఐదు రూపాయలు మార్కెట్ అయితే ఇరవై ఐదు ఇరవై రూపాయలు బోర్డు రాసింది. ఏమొస్తుంది సార్ కిరాయి? దానికి రోజుకు ఎనిమిది వందలు మనిషి, ఒక మనిషికి ఎనిమిది వందలు రోజు కలిసి చేయాలి వాళ్ళకు. ఏం గిట్టుబాటు ఉన్నా సార్? ఏం రేటు సార్? ఈ రేటా? క్యారెట్ నలభై రూపాయలు అమ్మాలి యాక్చువల్గా. ఇరవై ఐదు రూపాయలు బోర్డు ఉంది, ముప్పై రూపాయలు అమ్ముతున్నాం, ఇరవై ఐదు రూపాయలు ఇస్తున్నాం. ఏమొస్తుంది సార్? ఒక కల రానికి మాకు ట్రాన్స్పోర్టే వంద రూపాయలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది వికారాబాద్,
వికారాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారా?
వికారాబాద్ నుంచి వస్తాం, నవపేట మండలం, విలేజ్ పుల్మామిడి.
మీకు తక్కువకే దొరుకుతుంది, అంటే జనాలకు మరి ఎక్కువ దొరుకుతుంది అంటారు, మరి దాన్ని ఎట్లా అంటారు?
ఒక ఏమన్నా సార్ చూస్తున్నా సార్, ఇప్పుడు అమ్ముతున్నా బోర్డు చూస్తున్నాం, మేము అమ్మేది చూస్తున్నాం, ముప్పై రూపాయలకి కిలో ఇస్తున్నాం. బయట హోల్సేల్ ఇరవై ఐదు రూపాయలు అవుతుందని తెచ్చి అమ్మమని తెచ్చినాం, అంతే. ముప్పై రూపాయలు అమ్ముతున్నాం.
మరి బోర్డు రేట్కి అమ్ముతలేరు, బోర్డు రేట్ కంటే పది పదిహేను రూపాయలకి ఎక్కువ అమ్ముతున్నారు అంటున్నారు మరి కస్టమర్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా.
ఐదు రూపాయలు అమ్ముతాం సార్, అమ్మమ్మని కాదు, ఐదు రూపాయలు అటు ఇటు అమ్ముతాం. పదిహేను రూపాయలు అంటే నువ్వు తీసుకుంటావా సార్? నేను చెప్తాను, ముప్పై నలభై రూపాయలు అంటే తీసుకుంటావా సార్? ఇరవై రూపాయలు బోర్డు ఉంది, ముప్పై రూపాయలు ఇస్తారు అంటాం. అంతకంటే ఎక్కువ ఇస్తావా సార్? నలభై అంటే ఇస్తాను, ఇయ్యవు కదా, అంతే ఉంటుంది సార్ మామూలు. బీరకాయలు నలభై రూపాయలు అమ్ముతున్నాం, ముప్పై ఎనిమిది రూపాయలు బోర్డు ఉన్నది.
ఎట్లున్నాయి, ఏమేమి అమ్ముతున్న కూరగాయలు, మీ దగ్గర రేట్లు ఎట్లున్నాయి?
మాతో వాజిపోయినా సార్, బీరకాయలు అమ్ముతున్నాం, ముప్పై ఎనిమిది రూపాయలు బోర్డు ఉంది, నలభై రూపాయలు అమ్ముతున్నాం. దొండకాయలు నలభై రూపాయలు బోర్డు ఉంది, నలభై ఐదు రూపాయలు ఇస్తున్నాం, నాలుగైదు రూపాయలు ఎక్కువ ఇస్తాం సార్, అంతకంటే ఎక్కువ తీసుకున్నాం. బడని ఉంటే బీట్రూట్ ఇరవై రూపాయలు అమ్ముతున్నాం, కీరాలు ఇరవై రూపాయలు ఉన్న రేటు సార్. ఆలుగడ్డ ఇరవై రూపాయలు అమ్ముతున్నాం, క్యాబేజ్ పదిహేను రూపాయలు అమ్ముతున్నాం. తీసుకొచ్చిందన్న రెండు రూపాయలు చూసుకుని ఇస్తాం సార్, మాకేం పెద్ద పెట్టుబడి వచ్చేది లేదు. బయట నువ్వు ఉంటే బయట ఇస్తారు సార్, ఈ రేటు కూడా బయట ఇస్తారు అంటుండొచ్చు, బయట నీకు ఏరుకొని సార్, అట్లనే వేసేస్తారు, ఏది పడితే అది వేస్తారు. క్వాలిటీ థర్డ్ క్వాలిటీ అమ్ముతారు మొత్తం, ఎవరు వాళ్ళంది మనం పడేసేది అమ్ముతారు బయట ఆటోల్లో వేస్తారు, ముంచుతారు, ఇస్తారు. నీకు ఏమైనా ఇస్తారా బయట? బండి మీద వెళ్ళి పడతాం సార్, ఏం కావాలి సార్, ఏం కావాలి అంటాడు. అది అంటే అది అది చేస్తాడు, కవర్ కట్టిస్తాడు. నువ్వు ఇంటికి పోయినాక చూసుకుంటావు, అప్పుడు ఎంత ఖరాబ్ వెళ్తే నీకు తెలుస్తుంది.
ఇస్తాం, ఎవరైనా సరే ఇస్తారు, ఎవరైనా తక్కువ రేట్ ఇస్తారు, పడేసేది ఇస్తారు, క్వాలిటీ ఉండదు. నువ్వు అదే షోరూంలో ఏదో క్యారెట్ అరవై డెబ్బై రూపాయలు అంటే కొనుక్కొని వస్తావు, ప్యాకింగ్ చేస్తారు, సాఫ్ ఉన్న నీట్గా ఉన్న అనిపిస్తుంది, అదే ఉంటుంది. రైతు బజార్ అంటే అసలు విలువ లేకుండా అయింది జనాలు. ఇంత మంచి రేటు, ఇంత మంచి ఇవ్వంగా కూడా ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ అంటే ఎక్కడికి ఇస్తాం సార్ రైతులు కూడా. మాకు కూడా రావాలి కదా సార్ గిట్టుబాటు ఉన్నది రైతులు.
మరి మీకు గిట్టుబాటు కావాలంటే మరి ప్రభుత్వం ఏం చేయాలి?
ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది సార్, ఎంత ఉంటే అంత అమ్ముకో మార్కెట్ ఉంది హోల్సేల్ రేటు, మాకు ఇక్కడ ఆడ రేటు ఇక్కడ రాస్తారు, సేమ్ మార్కెట్ ఏం రేటు పోతుందో అదే రేటు రాస్తారు. ఇక్కడ మాకు ఏం ఎక్కువ రాస్తారు రేటు, ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఏడు రూపాయలు మార్కెట్ అవుతుంది, అదే ఇరవై ఏడు రూపాయలు రాస్తారు. మాకు ఆడికి ఈడికి నాలుగు ఐదు రూపాయలు పెంచి రాయాలి, ఆ పెంచి రాస్తలేరు, ఉన్న కాడికే రాస్తారు. ఆడ హోల్సేల్ ఏం రేటు పోతే అదే రేటు రాస్తారు. మళ్ళీ ఏమనంటే ఐదు రూపాయలు ఎక్కువ అమ్ముకున్నా ఎట్లా అమ్ముతాం అమ్మొద్దని మీరు అంటారు. మాకు కూడా గిట్టుబాటు రావాలి సార్. ఆడ పోతే కమిషన్ పోతుంది నూటికి పది రూపాయలు, తైబాజార్ అంటాడు, మళ్ళీ అమ్మాలి కాంటాక్ట్ తీస్తాడు, అమ్మాలి వేస్తాడు, కిరాయి వేస్తాడు, ఆడ చేతికి ఇరవై రూపాయలు వస్తాయి సార్ మాకు. బయట మార్కెట్లో ఇస్తే వాళ్ళు నూటికి పది రూపాయలు తీసుకుంటారు బయట మార్కెట్లలో. అట్లా పోదాన్ని ఈడ తెచ్చేస్తే ఈడ కూడా అదే పరిస్థితి. సో లాస్ట్కి మిగిలింది ఉంటే పది రూపాయలు కూడా అమ్మిపోతాం సాయంత్రం లాస్ట్కు. ఐరింది ఉంటుంది కదా సార్, ఇదంతా ఏం చేస్తాం, ఇలాంటివి తీసుకుంటారా సార్ ఏమన్నా తీసుకోరా అంటే ఈ పది రూపాయలు పదిహేను రూపాయలు లేచిపోతాం, దాన్ని ఎవరు అడగరు. అది నీ ఇష్టం ఉన్నది అమ్ముకుంటున్నాం వాడు, దానికి ఏం చేస్తాం, ఏం చేయలేం, స్వప్నం కూకుంటాం. గిట్టుబాటు ఏం లేదు సార్ ఇక్కడ. బయట ఇంకా నయం అనిపిస్తుంది. బయట నువ్వు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అమ్ముతారు, మంచి దుకాణాల్లో ఉంటాయి, అట్లా ఉంటుంది.
దొరకకుంటే రేటు ఎక్కువ చెప్పారు అంటారు. అప్పుడు షార్టేజ్ ఉంటుంది, ఎక్కువ రేటు ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ వచ్చింది అనుకో కొననీకి ఇరగబడతారు. బోర్ రేటు కూడా ఎవరు కొనరు స్వామి. బోర్ రేటు కన్నా రెండు రూపాయలు ఎక్కువ చెప్పినా గోల చేస్తారు. బోర్ రేటు అంటే కొనరు. అది అక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చేటోళ్ళకి కిరాయిలు, ఆ ఖర్చులు, కూలీలు ఒక ఒట్టుకొస్తారు. ఒక మనిషికి ఐదు ఆరు వందలు. నలుగురు మనుషులు తెంపితే కూడా యాభై బాక్సులు తెంపరు టమాటా. చాలా కష్టం. అందుకే దాని గురించి ఎవ్వరు కొనరు కూడా. రైతు బజార్ అంటారు, బయట ఇచ్చిండ్రు అంటుండ్రు. బయట వాడి చెత్త చెదారం ముంచి అట్లనే ఇస్తాడు. ఇక్కడ ఒక్కొక్క టమాటా ఏరుకుంటారు. దాని గురించి మళ్ళీ తిప్పలు పెడుతుర్రు. కస్టమర్ ఏం కొంటలేరు రైతు బజార్ ఒట్టిగానే అడుక్కుంటే వెళ్ళిపోతుర్రు, బయట ఇస్తుర్రు బయట ఇస్తుర్రు.
ఎట్లా ఎట్లున్నది ఈరోజు మీ ధర? ఎట్లా అమ్ముతున్నావు టమాటాలు?
టమాటా ముప్పై ఒక రూపాయి, ఇప్పటిదాకా ముప్పై ఐదు ఉండే, ఇలా తగ్గింది. వందకు మూడు అంటున్నాం. ఇక తర్వాత లాస్ట్ ఇరవై ఐదు కొంటారో, ఇరవై కొంటారో, ముప్పై కొంటారో తెలియదు.
మరి బోర్డు బోర్డు రేట్ ఏమో ఇరవై తొమ్మిది రూపాయలు ఉన్నది కదా.
సాయంత్రం ఉన్నారు కానీ అది రేటు ఖర్చులు వెళ్తలేవు కదా స్వామి, ఏమొస్తున్నాయని దాని గురించి. అందుకని దాని కష్టం దానికే రాదు. గాడికెళ్ళి ఇక్కడ ఎత్తుకొస్తే పది రూపాయలు అమ్మాలి, మళ్ళీ దాంట్లో డ్యామేజ్ పోతుంది. బాక్స్ మీద బాక్స్ పెట్టుకొస్తే పెట్టుబడి ఒక మందు సంచి కొనాలంటే ఎన్ని పైసలు, వెయ్యిలు అయినాయి. ఇంత మందు గీస కొనాలి, మందు లేకుంటే పంట వంతుందా? వెనకటికి పెండ బూడిద అది వేస్తే వంతుండే, ఇప్పుడు వంతలేదు. రైతుకైతే ఏం మిగులుతలేదు.
మరి ఎందుకు ఇంత పిరమైతేనే రోజు రోజుకి అల్లం ఎల్లిగడ్డ?
మాల్ మీదకి వెళ్ళి ఇక వచ్చిన తీరుగా మాల్ అక్కడికి వెళ్ళి వచ్చిన తీరుగా ఇక పంట తక్కువ అయితేనే ఎక్కువ అయితే ఎక్కువ అయితేనే తక్కువ అవుతుంది అంతే. ఇక
ఎన్నో రోజుల నుంచి అసలు ఈ అల్లం ఎల్లిగడ్డ అట్నే రేట్ అట్నే పెరుగుతూనే ఉన్నది కదా.
మొన్నటిదాకా తక్కువ ఉంది.
మొన్నటిదాకా తక్కువ ఉన్నదా? మొన్నటిదాకా ఎంత అమ్మినావు?
ఇక ఇప్పుడు మాలు గుంజిపాటు అయినా కొద్దీ ఎక్కువ అవుతుంది అంతే.
మొన్నటిదాకా ఎంత అమ్మినావు?
ఎంత ఇది ముప్పై రూపాయలు నలభై రూపాయలు పావు కిలో అమ్మిన ఇది. ఇది ఇరవై రూపాయలు పావు కిలో. ఎల్లిగడ్డ పెరిగింది, అల్లము ఉన్నది ఉన్నది.
అట్నే ఉన్నదా?
ధరలు యావరేజ్గా మామూలుగా మోతాదు ఉన్నాయి. అంటే టమాటా అకాల వర్షానికి టమాటా పోయింది కాబట్టి టమాటా పోయినసారి ఎప్పుడైనా ఆరు రూపాయలు సంక్రాంతి పండుగ అప్పుడు ఆరు రూపాయలు ఐదు రూపాయలు ఉంటుండే, పది రూపాయలు ఉంటుండే మినిమం. ఇప్పుడు నలభై రూపాయలు ముప్పై రూపాయలు ఉంది. వర్షానికి కొన్ని టమాటా నష్టపోయింది కాబట్టి టమాటా రేటు అయితే దిగలేదు. మిగతా కొన్ని సొరకాయ బీరకాయ అవి యావరేజ్గా ఉన్నాయి రేట్లు మొత్తం మీద.
సో ఇప్పుడు మీ దగ్గర ఆకుకూరలు ఉన్నాయి కదా, ఆకుకూరలు ఎట్లా, ఏం రేట్లు ఉన్నాయి ఇవి?
ఆకుకూరలు ఏమి ఇది కట్ట సైజుని బట్టి ఉన్నాయి, ఇరవై రూపాయల సైజు, పదికి రెండు మూడు అట్లా దాని సైజుని బట్టి రేట్లు ఉన్నాయి.
మరి మీరు మార్కెట్ రేట్లకు అమ్ముతలేరని కూడా కొంతమంది అంటారు, మరి ఎట్లా దాన్ని?
మార్కెట్ రేట్లు అంటే ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ రైతులు ఎవరు అమ్ముతలేరు ఇక్కడ. రైతు వచ్చేసి వలసలు వేసి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళు తీసుకొని వాళ్ళు ఇరవైకి తీసుకొని ముప్పై అమ్ముతుండొచ్చు. ఇక బోర్డు మీద రేటుకు దానికి దీనికి క్యాలిక్యులేటర్ కాకపోవచ్చు, కాకపోతే వాళ్ళు నలభై అమ్ముతుండొచ్చు. ముప్పై తీసుకొని నేను ముప్పై కొన్నా కదా ఇరవై ముప్పైకి అమ్మాలంటే నాకేమొస్తుందని నలభై అమ్ముతుండొచ్చు. అట్లా అది మిస్టేక్ సరిపోతుంది. అంటే సరైన రైతు అమ్మకపోవడం వలన సరైన రైతు సరైన రేట్లు పలుకుతలేవు అన్నట్టు. అది ఇప్పుడు ముప్పైకి తీసుకొని ముప్పై అమ్మలేడు కదా, నలభై అమ్ముతాడు. ఆడ ముప్పై ఉంది బోర్డు రేటు, చిక్కుడుకాయ నలభై అమ్ముతున్నావు నువ్వు అట్లా.
ఎయిట్ బోర్డు కూడా సరిగ్గా ఇంతవరకు అప్డేట్ చేయాలి. ఎంత టైం ఇది? లెవెన్ ట్వంటీ సిక్స్ అయింది, ఇంతవరకు బోర్డు సరిగ్గా అప్డేట్ చేయాలి. ఒకరి దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఉంది, ఒక దగ్గర థర్టీ సిక్స్ రూపీస్ ఉంది. ఫిఫ్టీ రూపీస్ తక్కువ ఏ ఒక్క మార్కెట్లో ఏ ఒక్క కౌంటర్లో కూడా అమ్మట్లేదు. ఏమంగా బంగారు తోక వేసేట్లు వేస్తున్నారు. ఇంకా ఇది అమ్ముతున్నది ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఎక్కువ వేయట్లేదు. ఈవెన్ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతూ కూడా ఏమంటే గొడవకు వస్తున్నారు. ఎవరు ఎవరు యాక్షన్ తీసుకుంటున్నారు ఇక్కడ? రైతు బజార్కి వచ్చి నిజంగా మోసపోతున్నారు కస్టమర్స్ ఇక్కడ. నేను అమ్ముతూ ఇవన్నీ ఎక్కడ తీసుకున్నా? ఇవన్నీ ఫార్టీ రూపీస్ ఏ ఒక్క కూరగాయ రేటు ఉందని చెప్పండి. ఇక్కడ బోర్ రేట్లు ఏమి ఇక్కడ ఉండవు. అనవసరంగా ఇక్కడ రావడం ఇది ఎంత బయట కొనుక్కోవడం బెస్ట్. పెట్రోల్ బొక్క మళ్ళీ పది రూపాయలు ఇక్కడ, పది రూపాయలు ఎంట్రీ ఫీజు. దా వరెస్ట్ అండి. రైతు బజార్ రావడమే వేస్ట్ ఇక్కడికి. ఎంత దూరం నుంచి వస్తున్నారు రైతు బజార్ తక్కువ పడతాయని అనవసరంగా ఎందుకు ఇవి? ఏ యాక్షన్ లేదు ఎవరి మీద.
అంతమంది అఫీషియల్ పెట్టడం దేనికి? అంతమంది అఫీషియల్స్ కనీసం పదిహేను మంది పనిచేస్తున్నారు. సరైన ప్రాపర్ ఇదే ఇన్స్పెక్షన్ లేదు, కంట్రోలింగ్ లేదు.
మీ గురించి నేను మాట్లాడలే, నేను చూపినా ఇవన్నీ రేట్లు కానీ ట్రాన్సాక్షన్ చూపినా ఇట్లా జీపే చేసినవన్నీ.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు లేదంటే దాసేస్తారు, సామాన్ దాసేసి కూరగాయలు పక్క పెట్టి అమ్మట్లేదని చెప్తారు.
క్యారెట్ ఎంత పెట్టారు మీరు?
ఈ విధంగా ఉంటుంది.
క్యారెట్ బోర్ రేట్ ఎంత ఉంది? ఎంత అమ్ముతున్నారు?
గవర్నమెంట్ అమౌంట్ అంతా వేస్ట్, టోటల్గా వేస్ట్, కంట్రోలింగే లేదు.
బెండకాయ ఎంత అమ్ముతున్నారు? అరవై రూపాయలు బెండకాయ చెప్తున్నారు.
వాళ్ళని ఇండిపెండెంట్గా వదిలేసి సరిపోతుంది.
బోర్ రేట్ ఎంత ఉంది?
రైతు బజార్ పేరుకే కానీ ఎవరు ఒక రేటుకి ఎవరు కరెక్ట్గా అమ్మరు.
పెట్రోల్ వాళ్ళకి ఇచ్చే ఎంట్రీ ఫీజులు.
రేట్లకి అమ్మితే మంచిగానే ఉంటుంది. ఆ ఇరవై రూపాయలు చెప్తే ముప్పై రూపాయలకి అమ్ముతాడు స్వామి. నచ్చితే కూడా మానేసాయి.
అది కుళ్ళిపోయిన కూరగాయలు కొనుక్కొని పోవాల్సి వస్తుంది. గరీబోళ్ళు కొనాలంటే చాలా కష్టం అయ్యప్ప.
ఎట్లుంది అసలు రేట్లు? ఇన్ని ఇన్ని రేట్లు పెరిగిపోతా ఉన్నాయి కూరగాయలే.
మరి ఏం చేస్తాం స్వామి, ఆ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేయలేరు, మనం ఏం చేయం చేయలేము.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అమ్ముకుంటారు అంతే స్వామి శరణం.
ఉమ్, మరి కూరగాయలు ఇప్పుడు కూ- కూరగాయలు ఇన్ని ఇన్ని ధరలు పెరిగిపోతున్నాయి కదా, మీరు కొనడానికి ఇబ్బంది అవుతుంది కదా అందరికీ.
ఓ అయితే స్వామి మరి ఏం చేయాలి, తిన కడుపు మార్చుకొని ఉండలేం కదా అయ్యప్ప.
ఉమ్, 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 ఉమ్.
ఏదో ఒకటి అర్ధ కిలో దగ్గర పావు కిలో కొనుక్కొని తింటున్నాం.
ఇక్కడ చెబితే బోర్డు ధరకి ఏ రోజు అమ్మటం లేదు రైతు బజార్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను పాతికేళ్ల నుంచి చూస్తున్నాను కదా, మినిమం పది రూపాయలు అనేది కంపల్సరీగా వాడు అడుగుతూనే ఉంటారు. అడగ మనం అడిగా ఇక్కడ రిపోర్ట్ చేస్తాం అన్నప్పుడు ఏమన్నా లేదు అమ్మటం లేదని మూసేస్తాడు. ఇక్కడ రిపోర్ట్ చేస్తే ఇవ్వండి అంటాడు, అంతే.
ఉమ్,
లేదంటే ఇది కూడా ఉంది కదా ఇది ఇవ్వండి అని బీరకాయ ఉందనుకోండి, ఆ పనికిరాంది ఇది తీసుకోండి అంటాడు.
ఉమ్, ఉమ్,
అది మనం చినిగిపోయిన నోటు ఇస్తే తీసుకుంటాడా?
ఉమ్,
పనికిరాంది మనం తీసుకోం కదా, చినిగిపోయిన ఇస్తే తీసుకోడు కదా.
ఉమ్. సార్ రోజు రో- రోజు రోజుకి ఇట్లా కూరగాయల ధరలు పెరిగిపోతా ఉన్నాయి కదా సార్, ఎట్లా?
ఇక్కడి వరకు పెరుగుతూ ఉంటాయి పెరుగుతూ ఉంటాయి సీజన్ బట్టి పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మరి ఎప్పుడు ఒకే ఫిక్స్డ్ రేట్ ఎలాగ ఉండదు కదా.
ఉమ్, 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 ఉమ్,
ఏది ఉంటుంది చెప్పండి? ఏది ఇప్పుడు మన జీతాలు పెరుగుతాయి, మన జీతాలు పెరగకుండా ఉంటాయి? అట్టగా అన్ని రేట్లు పెరుగుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే దానికి ఒక రేషియో ఉంటుంది. సీజన్ ఇప్పుడు పండనప్పుడు రేట్ ఎక్కువ ఉంటుంది, పండినప్పుడు తక్కువ ఉంటుంది. బోర్డు రేటు మాత్రం రైతు బజార్కే రావాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
ఆ బోర్డు రేటు ఇచ్చే లెక్క అయితే ఉపయోగంగా ఉంటుంది.
ఉమ్,
లేకపోతే కూరగాయల మార్కెట్కి దానికి తేడా ఉంది, దానికి రైతు బజార్ పేరు ఎందుకు?
ఉమ్, ఉమ్. సార్ చెప్పండి, అంటే ఈ కూరగాయల ధర ఎట్లున్నాయి?
మాట్లాడమంటారు?
సామాన్యుడు కొనే దిశగానే ఉన్నాయా, ఎట్లున్నాయి?
సామాన్యుడు కొనే విధంగానే ఉంటే వాళ్ళు పెట్టినవి కానీ, కాకపోతే వీళ్ళు రేట్లే విపరీతంగా పెంచేస్తారు.
ఉమ్, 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 ఉమ్.
నలభై రూపాయలు, అరవై రూపాయలు ప్రతిరోజు ఒక యుద్ధం అవుతుంది వీళ్ళతో.
అంటే వాళ్ళు వాళ్ళు ఒకటి రెండు రూపాయలు ఐదు రూపాయలు అట్నే పెంచుతున్నాం అంటున్నారు సార్.
అండ్ సగం టైం దానికే పోతుంది. ఒకటి రెండు రూపాయలు పెంచితే ఇవన్నీ ఎందుకు అవుతాయండి?
ఉమ్,
వాళ్ళు పెంచేదంతా ఎలా ఉంటుందని అంటే, బయట ముప్ప ఇప్పుడు ముప్పై ఐదు రూపాయలు ఉంటే అరవై రూపాయలు అంటారు.
ఉమ్, ఉమ్,
మనం మాట్లాడే బోర్డు దగ్గరికి వెళ్ళి మళ్ళీ ప్రతిసారి కనుక్కోలేదా అక్కడ కంప్లైంట్ ఇవ్వాలి. వాళ్ళు వచ్చి చేస్తే కానీ తగ్గవు ఇవి.
ఉమ్, ఉమ్,
ఇది ప్రతి వినియోగదారుడికి ఇది ఒక ప్రాబ్లం ఎవ్రీ వీక్.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ తప్పదు కాబట్టి ఎక్కడ తగ్గితే అక్కడ తీసుకుంటాం, లేకపోతే వెళ్ళిపోతాం అంతే.
సార్ ధరలు ధరల గురించి ఏం చెప్తారు సార్? కూరగాయల ధరలు రీజనబుల్గా ఉన్నాయి.
ధరలు రీజనబుల్గానే ఉన్నాయి, రీజనబుల్ మార్కెట్ రేట్ ఉన్నాయి.
అంటే మొన్నటిదాకా బాగా ర- ధరలు పెరిగి మళ్ళీ ఒకసారి కిందికి వచ్చినాయి కదా.
ఇప్పుడేం మీకు మార్కెట్ కాన్సెప్ట్ అదే కదా సార్, పెరిగే తగ్గటానికి కాబట్టి అవి పెరుగుతుంటాయి.
ఉమ్, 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 ఉమ్,
కొంట పెరిగితే తక్కువ కొంటారు, తగ్గితే ఎక్కువ కొంటారు, అంతకంటే ఇంకేం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
Psychology of a customer.
Psychology of అన్న ఏమేమి కొన్నారు ఇప్పుడు మీరు మార్కెట్కి వచ్చి?
మేము ఇప్పుడు ఆలుగడ్డ, ముల్లంగి, తర్వాత సొరకాయ తీసుకున్నాను.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
రేట్లు చాలా హెవీ అనిపిస్తున్నాయి.
ఉమ్,
ఒకవేళ రేట్లు పెట్టినా కూడా కొంచెం మంచి క్వాలిటీ రావట్లేదు అప్పట్లేక.
ఉమ్,
ఒకవేళ ఉన్న మన మార్కెట్ రేటు వేరు, బోర్డులో వేరే ఉంది, వీళ్ళు అమ్మే రేటు వేరే ఉంది.
ఉమ్, ఉమ్,
ఇవ్వడం కష్టమే ఉంది. కానీ గట్టిగా అడిగినాం అనుకోండి వాళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు అంతే.
ఉమ్.
ఇంకా ఇది జరి మార్కెట్లో ఉన్న పరిస్థితి
మరి ఇట్లా రేట్లు పెరిగిపోతే మరి కష్టమైతే లేదా ఎట్లా?
అవుతుంది అంతే. ఎందుకు కదండి, సామాన్య మానవునికి ఎప్పుడైనా అన్ని రేట్లు అందుబాటులో లేకుండా వెళ్ళిపోతున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఎంత నా చిన్నప్పుడు నేను ఒక కిలో టమాటా అంటే పది రూపాయలకు వస్తుండే.
ఉమ్,
ఇప్పుడు ఒక్కో రోజు వంద రూపాయలు ఉంటుంది, యాభై రూపాయలు ఉంటుంది, నలభై రూపాయలు ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
అది కూడా సామాన్యునికి మాత్రం అందుబాటులో లేకుండా అయిపోతుంది.
మరి కొనలేదా ఈరోజు టమాటా? టమాటా రేటు కూడా బాగానే ఉంది.
ఉన్నాయి ఉన్నాయి తీసుకున్నాను, తప్పదు కదండి, దాన్ని తీసుకోవాల్సిందంటే కంపల్సరీ తీసుకున్నాను.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా ముప్పై రూ టమాటా కిలోన్నర తీసుకున్నాను, మూడు కిలోలు తీసుకుందామని వచ్చాను, కానీ ఒక కిలోన్నరతోనే సరిపెట్టుకుని వెళ్ళిపోతున్నాను.
ఎంత తీసుకున్నావు టమాటా? ఎందుకట్లా?
దాంట్లో టమాటాలు కూడా నాణ్యమైన రావట్లేదు ఇక్కడ, అంత అంత క్వాలిటీ కూడా లేదు అంత. ఇంకా ఇప్పుడు అది ఒకటి వస్తుంది, బెంగళూరు టమాటా వస్తుంది, అది కూడా టేస్ట్ లేకుండా ఉంటుంది. సార్ తీసుకుపోయి మళ్ళీ పాడు చేసుకోవడం ఎందుకని చెప్పి తక్కువలో కొనుక్కొని వెళ్ళిపోతున్నాను.
ठीक है, बोलो कैसा है रेट यहाँ पे?
रेट तो अच्छा है भाई, माशाल्लाह मार्केट अच्छी है। तरकारी का रेट भी बाहर से तो यहाँ कम है, टेन रुपीज़ तक कम रहता, बाहर पचास रुपये है मिर्ची, इधर फोर्टी है। तरकारी भी अच्छा फ्रेश रहता, नीट रहता एकदम।
सरकारी रेट फॉलो नहीं हो रहा बोल रहे हैं सब लोग।
नहीं नहीं, हो रहा हो रहा फॉलो हो रहा। वो कोई कोई है ऐसा, मतलब सब लोग नहीं है, कोई तो भी एक आध रहता इधर उधर छुपा, सबको खराब कर देता उनको। सही है ना? रेट तो नॉर्मल ही है। बाहर में अभी जाके आया, बाहर से भी लेके आया तरकारी, लेकिन वहाँ को यहाँ को टेन रुपीज़ का रेट फ़र्क है।
क्या खरीदा यहाँ पे? कुछ खरीदा है आप?
हाँ खरीदा ना, पालक लिया, बड़ा मेथी लिया, कोतमीर पुदीना लिया और टमाटा ले रहा अभी छः किलो।
अच्छे रेट में मिला है
अभी टमाटा नहीं लिया, लेने वाला है, देख रहा थोड़ा अच्छा वाला है तो लेंगे बोल।
ये सब? बाकी सब थोड़ा अच्छे रेट में मिला है।
हाँ अच्छा रेट है। और को कोतमीर का भी अच्छा बड़ा कटा है, पालक का भी बड़ा बड़ा कटा है, और अपना वो है ना बड़ा मेथी, बड़ा मेथी भी अच्छा है, थोड़ा फूल आ गया उसको, लेकिन रेट तो नॉर्मल है भैया। अभी मैं देखा लास्ट टाइम पे लिया था थोड़ा ज़्यादा था, अभी ये वीक में तो रेट नॉर्मल है, अच्छा है भाई।
నా చెప్పు, మార్కెట్కి వచ్చి పెద్ద సంచే పట్టినావు, ఏమేమి కొన్నావు?
పోయిన వారం కంటే తక్కువనే ఉన్నాయి, పర్వాలేదు. కానీ బోర్డు మీద ఇరవై తొమ్మిది రూపాయలు ఉంటే టమాటా ముప్పైకి ఏమన్నా ఇస్తలేరు. అట్లా బోర్డు మీద ఎంత ఉంటే అంత ఇస్తే మంచిగా ఉంటుందని నా ఉద్దేశం.
ఎంతకి ఇచ్చారు మరి టమాటా ఇప్పుడు నీకు?
ఇప్పుడు ముప్పై మూడుకి ఇస్తుర్రు.
ముప్పై మూడుకి ఇస్తారు అంటే వందకు మూడు కిలోలు ఇచ్చారా?
అట్లా అదే అది ఏమన్నా చూసి రాస్తే ముప్పై మూడే రాయమనండి, అట్లనే తీసుకుంటాం కదా. ఇరవై తొమ్మిది రాసి ముప్పై మూడు ఇచ్చేది ఎందుకు? ముప్పై మూడు లేదంటే ముప్పై ఐదు నలభై అయినా రాసినా పర్వాలేదు, కానీ ఎంత రాస్తే అంత వచ్చేటట్టుగా వాళ్ళ యాజమాన్యం చూసుకోవాలి.
అంటే రై రైతులకు ఇబ్బంది అవుతుంది అందుకని రెండు మూడు రూపాయలు పెంచి ఇస్తున్నాం అంటారు.
పెంచితే పెంచండి, కానీ నలభై రాయండి, యాభై రాయండి, నేను అనేది అది.
రాసిన దాని ప్రకారం ఇవ్వండి అంటారు.
రాసిన దాని ప్రకారంగా ఇవ్వండి. అట్లా తక్కువ రాసి ఎక్కువ ఇస్తే అది మరి ఎందుకు అట్లా చేస్తారు? మరి వీళ్ళకి వాళ్ళకి ఏమైనా ఉందా, లేదంటే మామూలుగానే ఉందా తెలియదు మనకి. ఎంత వాళ్ళకి ఎంత అయితే అంత రాయమనండి, ఆ రాసిందే ఇవ్వమనండి, అంతవరకు చాలుగా.
సో చూశారు కదా, మనమైతే ఇక్కడ వచ్చినటువంటి వ్యాపారులు కావచ్చు, వినియోగదారులు కావచ్చు, అందరితో మాట్లాడడం జరిగింది. సో మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, రేట్లు అయితే గత వారం గత రెండు వారాల నుంచి పోల్చుకుంటే ఈ వారం తక్కువ ముఖం అయితే పట్టాయి. ఒక టమాటా రేటు తప్ప మిగతా అన్ని కూడా తగ్గుముఖం పట్టాయి. టమాటా ఒకటి మాత్రం ఏదైతే అకాల వర్షం కారణం కావచ్చు, అటు తుఫాన్ కారణం కావచ్చు, టమాటా మార్కెట్లోకి తక్కువ రావడం వల్ల టమాటా ధరలు ఇంకా అక్కడే ఉన్నాయి. టమాటా ధరలు అయితే తగ్గడం లేదు. గతంలో వందకి నాలుగు కిలోలు ఇచ్చినప్పటికీ ఇప్పుడు వందకి మూడు కిలోలకు పడిపోయింది. సో ఈ విధంగా టమాటా రేట్లు అయితే అదే విధంగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఈ రైతు బజార్లో ఏదైతే Erragadda రైతు బజార్లో ప్రజల ద్వారా మనకు వచ్చినటువంటి వినతి ఏంటంటే, ఏదైతే బోర్డు మీద రైతు బజార్ బోర్డు మీద ఉన్నటువంటి రేటుకు కావచ్చు, ఆ రేటుకి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారులు ఉన్నారో వాళ్ళు అమ్మట్లేదు, దానికంటే ఒక పది పదిహేను రూపాయలు ఎక్కువగా అమ్ముతున్నారు. సో నార్మల్ అదే బోర్డు రేటుకి అమ్మితే మాకు తక్కువకి వచ్చినట్టు, ఏదైతే వాళ్ళ రేటుకి వాళ్ళ పర్సనల్ రేటుకి అమ్ముతా ఉన్నారు. సో ఆ రేటుకి అమ్మడం వల్ల మాకు ఇబ్బంది అవుతా ఉంది, మేము ఆ కూరగాయలు ఆ రేటు పెట్టి కొనలేకపోతున్నాం. వాళ్ళు పది నుంచి పదిహేను రూపాయల వరకు కూడా ఎక్కువ రేటు అమ్ముతా ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకొని ఎవరైతే ఎక్కువ రేటుకి అమ్ముతా ఉన్నారో, ఈ పది రూపాయలు పదిహేను రూపాయలు ఎక్కువ రేటుకి అమ్ముతా ఉన్నారో, సో అట్లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్తారు. అదేవిధంగా ఒకవేళ నాలుగైదు రూపాయలు ఎక్కువనే అమ్మాలనుకుంటే అదే రేటు బోర్డు మీద పెట్టమని కూడా ప్రజల ద్వారా వినతి వస్తుంది. మీరు ఏదైతే బోర్డు మీద పెడుతున్నటువంటి ప్రైస్కే ఈ కూరగాయలు వచ్చే విధంగా చూడండి అని కూడా ప్రజలు కోరుతా ఉన్నారు. సో రైతు బజార్లో అయితే ఈ రోజు గత వారం కంటే పోల్చుకుంటే ఈ రోజు మాత్రం మార్కెట్ ధరలు అయితే కొద్దిగా తగ్గుముఖం పట్టాయి. కూరగాయల ధరలన్నీ కూడా తగ్గిన తరుణంలో ఈ రానున్నటువంటి రోజుల్లో కూడా ఏవైతే కూరగాయలు ఎక్కువ రేట్లు ఉన్నాయో అవి కూడా తగ్గి ప్రజలు సామాన్యులు అందరూ కూడా కొనే విధంగా ఉండాలని కూడా PolitikosMedia ద్వారా కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Rythu Bazar, Erragadda, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.